గాజాలో ఆరుగురు బందీలను హమాస్ మిలిటెంట్లు హత్య చేసిన చీకటి సొరంగానికి సంబంధించిన వీడియోను ఇజ్రాయెల్ సైన్యం విడుదల చేసింది. ఒక మనిషి నిటారుగా నడిచి వెళ్లలేని విధంగా, ఊపిరి కూడా తీసుకోలేనంతగా ఇరుకుగా ఆ సొరంగం ఉంది. బందీలను హత్య చేసిన ఐరన్ డోర్ ప్రాంతంలో రక్తపు మరకలతో పాటు గన్ మ్యాగజైన్లు, బ్యాగ్లు, మూత్రంతో నింపిన బాటిళ్లు కనిపించాయి.
గాజాలో ఆరుగురు ఇజ్రాయెల్ బందీలను హమాస్ తీవ్రవాదులు హత్య చేసిన రహస్య సొరంగం వీడియోను ఇజ్రాయెల్ రక్షణ బలగాలు విడుదల చేశాయి. కలుగు లోపల ఎలుకలు నివాసం ఏర్పరచుకున్నట్లుగా భూమి లోపల ఊహించని విధంగా ఆ సొరంగం నిర్మాణం జరిగింది. సొరంగం చివరి భాగంలో బందీలను చంపగా భూమిపై పడిన రక్తం మరకలు కనిపించాయి. ఆగస్టు 29న ఆరుగురు బందీలను ఇద్దరు మిలిటెంట్లు కాల్చి చంపారని సొరంగంలోకి దిగిన ఇజ్రాయెల్ సైనిక అధికార ప్రతినిధి రియర్ అడ్మిరల్ డేనియల్ హగారీ తెలిపారు. గాజాలోని ఓ ఇంటిలో ఎవరికీ అనుమానం రాకుండా చిన్నారుల గదులను తలపించేలా రూమ్ ఏర్పాటు చేశారు. ఆ గదిలోని ఫ్లోర్ కింద టన్నెల్ లోపలికి మార్గాన్ని నిర్మించారు. కిందకు దిగే మార్గం 20 మీటర్లు అంటే దాదాపుగా 2 అంతస్తులు ఎత్తుంది. గ్రౌండ్ దగ్గరకు చేరుకునేందుకు 4 నిచ్చెనలు దిగాల్సి ఉంటుంది. గ్రౌండ్ టన్నెల్ ఏకంగా 120 మీటర్ల పొడవు ఉండేలా నిర్మించారు. దీనికి ఎలాంటి తలుపులు లేవు. లోపల దాదాపు 5 అడుగుల ఎత్తు ఉంది. వెడల్పు 32 ఇంచులు మాత్రమే. అంటే ఒక మనిషి నిటారుగా కాక మోకాళ్లపై నిల్చోవాల్సి ఉంటుంది. లోపలంతా చీకటిగా ఉంది. శ్వాస తీసుకోవడం కూడా కష్టంగా ఉన్న ఆ టన్నెల్ చివరి భాగంలో ఒక ఇనుప తలుపు ఉంది. ఆ తలుపు దగ్గర బందీల హత్య జరిగిందని హగారీ వివరించారు. బందీల్లో ఇద్దరు మహిళలు, నలుగురు పురుషులు ఉన్నారు. హత్య జరిగిన ప్రాంతంలో చెస్ బోర్డ్, గన్ మ్యాగజైన్లు, మహిళల దుస్తులు, మూత్రంతో నిండిన వాటర్ బాటిళ్లు దొరికినట్లు హగారీ వెల్లడించారు. ఆగస్టు 29న ఆ ప్రాంతంలో పైన హమాస్, ఐడిఎఫ్ బలగాల మధ్య కాల్పులు జరుగుతూ ఉండగా భూగర్భంలో బందీల హత్య జరిగినట్లు చెప్పారు. బందీలు అక్కడ ఉన్నారని తమకప్పుడు తెలియదని, రెస్క్యూ ఆపరేషన్ కూడా చేపట్టలేదని వివరించారు. బందీలను వేరే చోటు నుంచి హత్యకు ముందు అక్కడకు తీసుకెళ్లారా లేదా గత ఏడాది అక్టోబర్ 7 నుంచి అక్కడే ఉంచారా అన్నదానిపై స్పష్టత లేదు. అయితే డేనియల్ హగారీ మాత్రం 11 నెలలుగా ఆ ప్రాంతంలోనే బందీలను ఉంచారని చెప్పారు. అక్టోబర్ 7న ఇజ్రాయెల్పై దాడి చేసిన హమాస్ మిలిటెంట్లు ఆ తర్వాత 250 మందిని బందీలుగా పెట్టుకున్నారు. చర్చల తర్వాత 100 మందిని విడిచిపెట్టారు. దాదాపు 50 మంది గాజాలో వేర్వేరు కారణాలతో చనిపోయారు. మరో 100 మంది వరకు ఇంకా హమాస్ చెరలో ఉన్నారు. వారిని కాపాడుతామని ఇజ్రాయెల్ ప్రభుత్వం చెబుతోంది.